లైఫ్ అచీవ్మెంట్ అవార్డు అంటున్నారు, జీవిత సాఫల్య పురస్కారాలు. కానీ అచీవ్మెంట్ అనేది అయిపోలే ఇంకా, వాళ్ళకి ఇప్పుడు బిగిన్ అయింది. వాళ్ళు అనుకుంటున్నారు చాలా అచీవ్ చేసేసామని. లేదు, ఎప్పుడైతే మనం అవార్డు తీసుకుంటామో మనకి ఇంకా బాధ్యత పెరుగుతుంది. కనుక వీళ్ళందరూ ఇంకొంచెం నడుం కట్టాల్సి వస్తుంది. అయిపో అయిపోయింది నా పని అనేది లేదు స్పిరిచువాలిటీలో. ఈ శ్వాస ఉన్నంత వరకు ఇది జరుగుతూనే ఉంటుంది. ఈ పురస్కారాలు ఇస్తూనే ఉంటాము, మళ్ళా పెంచుతూనే ఉంటాము. పత్రి గారికి అవార్డ్స్ వచ్చాయి, లైఫ్ అచీవ్మెంట్ అవార్డు ఎప్పుడో వచ్చింది. ఆగారా? లేదు. కనుక వీళ్ళందరూ కూడా ఆగకూడదు. ఆగకుండా పనిచేయమని చెప్పడానికే ఈ పురస్కారాలు. మనం అనుకుంటాం అన్నమాట, ఓహో అవార్డు వచ్చేసింది, నేను చాలా గ్రేట్ అచీవ్మెంట్ చేసేసాను నా జీవితంలో, ఇంకేమీ లేదు అచీవ్ చేయడానికి, నా రెస్ట్ తీసుకోవచ్చు అనుకుంటారు. నో, రెస్ట్ స్టాప్ అయిపోయింది, ఇంకా వర్క్ మొదలైంది. ఎందుకంటే అచీవ్మెంట్ అనేది ఇప్పటిదాకా చేసింది చాలా అచీవ్మెంటే, బట్ దీంతో అయిపోలేదు. దీన్ని పొగుడుతూ ఇచ్చేది ఎందుకు అంటే ఇంకొంచెం బాగా చెయ్యాలి అని. మహిళలు అనేది చాలా పనులు చేయగలరు, ఒక్కసారే ఎన్నో చక్కదిద్దగలరు, చక్కబెట్టగలరు, ఎన్నో పనులు చేయగలరు వాళ్ళు. కనుకనే ఆడవాళ్ళకి మన ఇంటి తాళాలు ఇస్తాం. ఎందుకు? జాగ్రత్తగా ఉంటుంది కాబట్టి ఇల్లు. అలాగే పిఎస్ఎస్ఎంకి తాళాలు ఇస్తున్నాం, జాగ్రత్తగా పెట్టమని, జాగ్రత్త చేయమని. ఎన్నో విధాల జాగ్రత్తలు ఉంటాయి. సరిగ్గా టీచింగ్ చేయాలి, సరి సరిగ్గా బిహేవ్ చేయాలి, సరిగ్గా మాట్లాడాలి, సరిగ్గా ఆలోచించాలి.
ఇంకా చేతలు చెప్పనే అక్కర్లేదు, సరిగ్గా ఉండాలి. ఇవన్నీ ఏంటి? తాళాలు అన్నమాట. ఈ ఈ ఐదు రకాల తాళాలు మనకి వంటింటికో తాళం ఉంటుంది, వీధి వీధికో తాళం ఉంటుంది, బెడ్రూమ్కో తాళం ఉంటుంది, మన ఇనపెట్టుకో తాళం ఉంటుంది, అవును కదా? అలాగే వీటన్నిటికీ కూడా మనం తాళాలు అంటే ఏంటంటే జాగ్రత్తలు. తాళాలంటే వేరే ఏదో కాదు, సేఫ్ కాదు, జాగ్రత్తలు. మన సేఫ్కి తాళాలు వేసామంటాం. సేఫ్ అంటే ఏంటి? జాగ్రత్త. ప్రతి ఒక్కరూ కూడా ఈ జాగ్రత్తలన్నీ తీసుకుంటేనే పిఎస్ఎస్ఎం అనేది ఇంకా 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 బాగా పెంచబడుతుంది, పేరు తెచ్చుకోబడుతుంది. ఇలాంటి అవార్డ్స్ ఇంకా ఇంకా వందలు వందలు వస్తాయి మనకి. మొన్ననే ఆయన చెప్పారు నోబెల్ అవార్డ్స్ అని ఆవిడకి ఇచ్చారు. ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ ఆవిడ. అన్యాయంగా ఎంతో డబ్బు సంపాదించవచ్చు ఆవిడ, కానీ ఒక్క పైసా తీసుకోదు, కేవలం ధ్యాన ప్రచారం చేస్తూ ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినా ఆవిడకి అదే శ్వాస, ఇంకేమీ లేదు. అలాగే ప్రతి ఒక్కరూ అలా తయారవ్వాలి, ప్రతి ఒక్క మహిళ అలా తయారవ్వాలి. ఈ ప్రోగ్రాం ఏం పె ఎందుకు ఏ ఉద్దేశంతో పెట్టారో జగపతిరాజు గారు నాకు తెలియదు, కానీ బ్రహ్మాండంగా ఉంది. ఏదో ఎవరికో అచీవ్మెంట్స్ అవార్డ్స్ ఇచ్చేసాము, అయిపోయింది, ఇంకా వాళ్ళు ఇంట్లో కూర్చోవచ్చనో లేకపోతే ఇంకా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేయొచ్చనో కాదు, జాగ్రత్తగా ఉండమని, జాగ్రత్తగా బిహేవ్ చేయమని, జాగ్రత్తగా క్లాసెస్ తీసుకోమని, ఇంకా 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 కూడా ధ్యానుల్ని పెంచమని. మనం ధ్యానం చేస్తూ ధ్యానుల్ని పెంచితేనే ఈ అచీవ్మెంట్కి అవార్డ్కి ఒక మనం రెస్ రెస్పెక్ట్ ఇచ్చినట్టు అవుతుంది. మనం ఏదన్నా చేస్తే ఇంటి కోడలు వస్తుంది, ఇంటికి రెస్పెక్ట్ నిలబడితే కదా కోడలుగా మిగిలేది, లేకపోతే బయటికి వెళ్తుంది. అలాగే ఇది కూడా అంతే. కానీ మన మహిళలు ఏం తక్కువ వాళ్ళు కాదు, చాలా జాగ్రత్తగా ఉంటారు.
చాలా చాలా జాగ్రత్తగా ఉంటారు వాళ్ళు. ఏం చెయ్యాలో ఏం చేయకూడదో, ఎంతలో ఉండాలో, ఎంత ఎంతవరకు చెప్పాలో, ఈ యొక్క అవన్నీ కూడా మనకి వాళ్ళ ద్వారానే అందరికీ తెలుస్తూ ఉన్నాయి. ఇంటికి చక్కదిద్దేదే ఇల్లాలు, ఇంకేమీ అక్కర్లేదు. ఒక ఇల్లు చక్కదిద్దినప్పుడు మన సొసైటీ ఎందుకు చేయలేదు? తప్పకుండా చేస్తుంది. కనుక ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క అవార్డు తీసుకోగానే అయిపోయిన చంకన వేసుకొని వెళ్ళిపోవడం కాదు, ఇంకా ఇంటికి ఇంకా ఇంకా చాలా పని చేయాలి. ఎందుకంటే ఇంకా సార్కి రెస్ట్ కావాలి. సార్కి రెస్ట్ కావాలంటే మనం పని చేయాలి. ఇప్పుడు నేను ఎందుకు ఈ స్టేజ్ మీదకి వచ్చాను అనుకుంటున్నారు? సార్కి రెస్ట్ ఇవ్వాలని. నేను ఎందుకు స్టేజ్ రెస్పాన్సిబిలిటీ తీసుకుంటాను? సార్కి రెస్ట్ రెస్ట్ ఇవ్వాలని. చాలా వరకు అదే ఉద్దేశం నా లోపల, నా స్వార్థం అది. ఆయన హాయిగా ఇంట్లో కూర్చొని టీవీ చూస్తూ కూర్చుంటే నాకు చాలా హ్యాపీ ఇస్తుంది. హ్యాపీ మూమెంట్స్ అవి. I will be so relaxed. అంటే నేను రిలాక్స్ అయిపోతాను. ఎప్పుడైతే బా ఎప్పుడు భార్య రి రిలాక్స్ అవుతుంది? ఇంట్లో భర్త కరెక్ట్గా ఉన్నప్పుడు రిలాక్స్ అవుతుంది. కష్టపడి మంచిగా వచ్చి మంచి పనులు బయట చేసి వచ్చి ఇంటికి వస్తే అప్పుడు భార్య హ్యాపీ ఫీల్ అవుతుంది. కనుక అందరూ కూడా భార్య భర్త అని లేదు, ప్రతి ఒక్కరూ కష్టపడాలి, ప్రతి ఒక్కరూ కరెక్ట్గా ఉండాలి. ఎప్పుడైతే కరెక్ట్గా ఉంటామో అందరిలో మన్నన పొందుతాం మనం. లేకపోతే ఏమవుతుంది? దూరం పెట్టబడతాం, అవునా కదా? కానీ మన దాంట్లో ఏమీ లేదు, అందరికీ అందరూ ధ్యానులే, అందరూ గొప్పవాళ్లే. ధ్యానాన్ని ధ్యానం అనే దాన్ని కాపాడే వాళ్ళే వీళ్ళంతా. ఎందుకంటే వాళ్ళు ధ్యానం చేస్తున్నారు. మంచి పేరు తేవాలి పిఎస్ఎస్ఎంకి, సార్కి. సార్కి మంచి పేరు ఎలా వస్తుంది? మంచిగా పనులు చేస్తే వస్తుంది, ధ్యానాన్ని నేర్పిస్తే వస్తుంది, ధ్యానుల్ని పెంచితే వస్తుంది, మంచి కార్యక్రమాలు చేస్తే వస్తుంది. మంచి కట్టడాలు ఎక్కడ మన ఇక్కడ prakruthi valley ఉంది, ఎంతో బాగుంది, ఎంతో అద్భుతంగా ఉంది, ఎంతో వైబ్రేట్ అండ్ వైబ్రెంట్గా ఉంది, అంటే వైబ్రేషనల్గా ఉంది.
ఏ అలజడి లేదు, ఏ హడావిడి లేదు, కానీ అన్ని పనులు జరుగుతున్నాయి. ప్రతి ఒక్కళ్ళు కూడా హ్యాపీ హ్యాపీగా ఉన్నారు ఇక్కడ. ఎప్పుడైతే ప్రతి ఏ హడావిడి లేకుండా ప్రతి ఒక్కరూ హ్యాపీగా ఉంటారో అది సక్సెస్ఫుల్ ప్రోగ్రామ్. ఒక ఆఫీసులో ముగ్గురు ఉంటారు, ముగ్గురు డైరెక్టర్స్ వాళ్ళని అపాయింట్ చేయాలి. అపాయింట్ చేయాలంటే మూడు ఎగ్జామ్స్ ఉంటాయి. వాళ్ళని ముగ్గురిని కూర్చోబెడతాడు క్యాబిన్లో. ఒక డైరెక్టర్ ఏం చేస్తాడంటే ఆ ఫోను ఈ ఫోను పది ఫోన్లలో మాట్లాడుకుంటూ కంగారు పడిపోతూ ఉంటాడు. ఇంకోడు ఏమీ పని చేయకుండా హాయిగా రిలాక్స్ అవుతూ ఉంటాడు. ఇంకోటి ఏంటంటే హాయిగా సిగరెట్ తాగుతూ ఎంతో ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. వీళ్ళు ఎవడు బెస్ట్ చెప్పండి? సిగరెట్ తాగుతూ కూర్చున్నవాడా, లేజీగా కూర్చునేవాడా, లేకపోతే అన్ని ఫోన్లతో మాట్లాడుతూ అందరికీ పనులు పురమాయించేవాడా? అందరికీ పనులు పురమాయించేవాడు వర్స్ట్. ఎందుకంటే ఆల్రెడీ పురమాయించిన పనులని పదే పదే మనం ఎప్పుడైతే వాటిని జ్ఞాపకం చేస్తూ ఉంటాం అనుకోండి, వాళ్ళు వేస్ట్. ఎందుకంటే వాడి మాట ఎవరు వినరు కాబట్టే పదిసార్లు ఫోన్లు చేస్తూ ఉంటాడు. ఇంకా లేజీగా ఉన్నవాడా వాడు ఏ పని చేయడు. ఎప్పుడైతే రిలాక్స్డ్గా హాయిగా సిగరెట్ తాగుతూ ఉన్నాడు అనుకోండి, అప్పుడు వాడు ఎంత అంటే అన్ని పనులు చేసి రిలాక్స్ అయినవాడు. కనుక మనం అందరం కూడా అలా రిలాక్స్డ్ మోడ్లో ఉండాలి అంటే ఎవరికి ఏ పని చెప్పాలో కరెక్ట్ పనులు మనుషులకి పనులు చెప్పి మనం రిలాక్స్ అయిపోవాలి. Thank you.